ఇంటి వంట ఏ ముహూర్తంలో అనుకుని స్టార్ట్ చేసామో తెలియదు కానీ దేవుడు కొంచెం గట్టిగానే పరీక్షిస్తున్నాడు. ఎందుకు పరీక్షిస్తున్నాడు అని అన్నాను, ఖచ్చితంగా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలే మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చెక్అవుట్ చేసేయండి. డెఫినెట్గా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేయండి. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసి ఇంటి వంట స్టార్ట్ చేసిన తర్వాత ఒక మంచి ఇంటెన్షన్తో ఇంటి వంట స్టార్ట్ అయ్యింది. అంటే కొంచెం పరీక్షలు ఎదుర్కొంటున్నా సరే గట్టిగా నిలబడాలి అన్న ఉద్దేశమే ఉందన్నమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత మెయిన్ టాస్క్ వచ్చేసి హోల్సేల్లో మనకి గ్రాసరీ, కూరగాయలు ఇవన్నీ దొరకడము. ఎంత కష్టపడి వెతికి వెతికి గ్రాసరీ, కూరగాయలు ఇవన్నీ ఒక రూపాయి తక్కువ కోసం అక్కడిక్కడ పరుగులాడి తీసుకొచ్చినా అక్కడ వేస్ట్ అయినా మనం ఏమీ చేయలేము. కానీ పరీక్ష అని ఎందుకన్నానంటే ఇంటి వంట స్టార్ట్ చేయకముందు కేజీ 30 రూపాయలు ఉండే టొమాటోలు కేజీ 120 పెట్టి కూడా కొని చేయాల్సి వచ్చింది. అండ్ ఆయిల్ కాస్ట్ అయితే మీకు తెలిసిందే, ఆకాశాన్ని అంటేసింది. గ్రాసరీస్, కందిపప్పు ఇవన్నీ చూస్తే చాలా రేట్లు పెరిగిపోయినాయి. బట్ అయినా కూడా ఇంటి వంట స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం కష్టం అనిపించినా సరే అలా చేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో కూరగాయలు నార్మల్గా ఇలా హోటల్ ఏదన్నా మనకి రెస్టారెంట్స్ ఉన్నప్పుడు కూరగాయలు సప్లై చేసే వాళ్ళు ఉంటారు, డైరెక్ట్ మనకి డోర్కే తీసుకొచ్చి డెలివరీ చేసే వాళ్ళు ఉంటారు. సో నేను కూడా అలానే ట్రై చేద్దామని ఇంటి వంట ఫస్ట్ డే స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ డే అలానే హోల్సేల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి వేసారనమాట. బిల్లు చూస్తే భారీగానే పెట్టారు కానీ క్వాలిటీ మాత్రం అస్సలు నచ్చలేదు నాకు. అంటే ఆలుగడ్డ అన్నీ ఇట్లా పచ్చిగా ఉండడము, గ్రీన్ కలర్లో అట్లా, ఆనియన్స్ అన్నీ కొత్త కొత్తగా సగం కుళ్ళిపోయి చీలికల్ పాయలు అలాంటివి ఉండడము, టొమాటోలు పచ్చిగా ఉండడము, ముదిరిపోయిన వంకాయలు, ఇలా బెండకాయలు ఇలాంటివన్నీ వేసిన తర్వాత ఇంకా ఆ రోజే ఫస్ట్, ఆ రోజే లాస్ట్. ఇంకా నేనే రంగంలోకి దిగి మేమే ఇంటి వంట, ఫుడ్ కోర్ట్ ఏదైనా నా ఒక్కదాంతో అయ్యే పనే కాదు. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రెండ్స్ అనమాట, తమిళ్ ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, ప్రవీణ్ గారు, శోభన, మా మేనేజర్ జైకర్, అలానే కావ్య, నేను, నాతో పాటు ఇంకా ఒక 10 మంది కష్టపడితేనే అవుతుంది. స్క్రీన్ మీద ఏదైనా నేను ఒక్కదాన్ని కనిపిస్తుంది నేను అని చెప్పానంటే ఆ నా వెనకమాల ఇంకొక 10 మంది ఖచ్చితంగా ఉంటారు. సో హైదరాబాద్లోనే పెద్ద మార్కెట్ బోయినపల్లి కూరగాయల మార్కెట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ట్రై చేసాం. బట్ అక్కడ మనకి ఇంకా ఆ ప్లేస్కి రాలేదన్నమాట. అంటే ఏది తీసుకున్నా కేజీల లెక్కలో ఉండదు. సొరకాయలు ఒక 10 కాయలు తీసుకునేటట్టు కూడా ఉండదు, బస్తాల లెక్క ఉంటుంది. సో ప్రతిదీ బస్తాల్లో తీసుకోవాలి. అంటే మనకి ఎలా చెప్పాలంటే సొరకాయలు ఒక 10-20 షట్టర్లు ఉంటాయి. అక్కడ ఓన్లీ ఆ సొరకాయలే డీల్ చేస్తారు. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కూరగాయ బస్తా బస్తాల్లో తెచ్చుకోవాలన్నమాట. సో ఇంకా ఇంటి వంట గురించి చెప్పే ముందు ఇక్కడ నేను మీకు ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్, ఇంట్లో కార్స్ ఉన్నాయి, వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి, వాటి మెయింటెనెన్స్ కొంచెం కష్టమవుతుంది, ప్రతిరోజు తుడవాలంటే ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ AGARO Royal High Pressure Washer చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిరోజు మనము, రోజు అని చెప్పను, మంచిగా కార్ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది 1800 వాట్స్ మోటార్ కెపాసిటీ అనమాట. సో మనము బైక్స్ కానీ కార్స్ కానీ ఇంకా అలాంటివి ఏమన్నా వాష్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా హోమ్ క్లీనింగ్కి కూడా నేను తీసుకోవడానికి నా పర్పస్ ఏంటంటే ఇక్కడ ఫుడ్ కోర్ట్లో ఇక్కడ సీటింగ్లో ఉన్న కూర్చునే ఏరియా చాలా పెద్దదన్నమాట. సో ఇక్కడ అంకుల్ వాళ్ళు రోజు అంటే కడగాలి అంటే చీపులతో రుద్దాలంటే నడుములు పోతున్నాయి, వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. నా దగ్గర ఇంతకుముందు చిన్నది కూడా ఉంది. సో ఇదేంటంటే వీల్స్తో వచ్చేస్తుంది, పెద్దగా బాగుందనమాట. అందుకని ఇంకా ఇది తీసుకున్నాను. సో ఈరోజు ఫిట్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళకి వీకెండ్స్ ఏంటంటే ఫ్రైడే, సాటర్డే, సండే ఆఫ్టర్నూన్ 3 కల్లా మొత్తం అంతా కడిగేసేయమని చెప్తాను. సో కస్టమర్స్ వచ్చే టైంకి నీట్గా ఉంటుంది అని చెప్పి. సో ఇది వచ్చేసి మనకి ఫోమ్ స్ప్రే బాటిల్ వస్తుంది, అడ్జస్టబుల్ నాజిల్ వస్తుంది, ఇన్లెట్ కనెక్టర్, బకెట్ ఫిల్టర్ వస్తుంది. సో ఒక బకెట్ వాటర్ తోటి మంచిగా మనము ఒక కార్ చక్కగా వాష్ చేసేయచ్చు. సో అలానే వీళ్ళు వాటర్ మోసుకునే పని, మళ్ళీ పైపులు పెట్టుకునే పని ఉండదు. బ్యాక్ సైడ్ ఆల్రెడీ కడుగుతున్నారు, మీకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది ఫిక్స్ చేయడము ఒక పెద్ద తతంగం అయిపోయింది, ఫిక్స్ చేయడమే చాలా పని అనమాట. సో వాల్యూ ఫర్ మనీ అని చెప్తాను. కాస్ట్ పెట్టగలను అంటే ఇది, లేదు అని అంటే దీనికన్నా చిన్నది కూడా ఉంది, అది నేను ఇంతకుముందు రివ్యూ చేశాను. ఇంకొక కెపాసిటీ ఉంది, అది కూడా నేను తర్వాత షేర్ చేస్తాను. కార్ క్లీన్ చేయడానికి, వాల్ క్లీన్ చేయడానికి, ఫ్లోర్ క్లీన్ చేయడానికి, లాన్ ఇలాంటివి క్లీన్ చేయడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి ఇందులో టర్బో నాజిల్ ఉంటుందన్నమాట. అది మనకి డస్ట్ ఎక్కువ ఉంది, మనం ఒక నెల రోజులు ఇంట్లో లేము అని అంటే మనం వచ్చేసరికి మన బాల్కనీ ఎలా ఉంటుంది, అలాంటిది మనం క్లీన్ చేయాలన్నా సరే అంత టఫ్ డట్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది మనకి. ఇది మనకి 1 ఇయర్ వారంటీతో వచ్చేస్తుంది. ఫోమ్ స్ప్రే ఉంటుంది. సో ఈ ట్యాంక్లో మనము ఏదైనా షాంపూ కానీ లిక్విడ్ కానీ ఇలాంటివి ఏదైనా సర్ఫ్ కానీ వేసి ఆ వాటర్ ఇందులో పోసుకుంటే మంచిగా మనం కార్ వాష్ చేయాలన్నా, ఫ్లోర్ వాష్ చేసుకోవాలనుకున్నా, లేదా ఇల్లు కడుక్కోవాలనుకున్నా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టకుండా చక్కగా ఇది మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ముందు సర్ఫ్ తోటి మొత్తం అంతా ఫోమ్ స్ప్రే వాష్ చేసేసిన తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేస్తే మంచిగా అయిపోతుంది. చూసారు కదా, అక్కడ బకెట్ ఒక టబ్ వాటర్ మాత్రమే ఆ అవుట్లెట్ ఏదైతే ఉంటుందో మనము అది బకెట్ ఫిల్టర్ అందులో వేసేసి దానికి ట్యాప్ కనెక్టర్ ఉంటుంది, అది కూడా బరువు పెట్టేసి మనము మాన్యువల్ వస్తుంది దీంతో. ఇన్స్టాల్ చేయడం చాలా ఈజీ అండ్ యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. కార్స్కి, బైక్స్కి మెయిన్గా బైక్స్ మనము కార్ పెద్దగా తీసినా తీయకపోయినా బైక్స్ అయితే ప్రతి రోజులో తీస్తూనే ఉంటాం కాబట్టి బైక్స్ క్లీన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనము కార్ వాష్కి ఇచ్చి ప్రతిసారి థౌజండ్స్లో హండ్రెడ్స్లో మనీ ఖర్చు పెట్టే బదులు ఇలాంటి దాని మీద ఒక్కదాని మీద ఇన్వెస్ట్ చేస్తే, ఇదే పెద్దది తీసుకోవాలని చెప్పను నేను, దీనిలో చిన్నది కూడా ఉంది మన బడ్జెట్లో, అది తీసుకున్నా సరే మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్లోర్ కూడా ఎంత మంచిగా, అండ్ దీని ఫోర్స్ చూడండి, సైడ్స్ ఏమన్నా వెళ్తే అక్కడ ఉన్న మురికి ఎంత మంచిగా వచ్చేస్తుందో. సో దీని అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అవసరం ఉంది అనుకున్న వాళ్ళు డెఫినెట్గా దీన్ని ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి కూకట్పల్లి జేఎన్టీయూ మార్కెట్ అనమాట. బోయినపల్లి మార్కెట్ అయిపోయింది. అలానే మూసాపేటలో ఫ్లైఓవర్ కింద ఇంకొక పెద్ద వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది, అక్కడ కూడా ట్రై చేసాము. ఈ మార్కెట్స్ అన్నీ మెయిన్గా ఏంటంటే ఎవరైతే చిన్న షాప్స్లో సేల్ చేసుకుంటారో కూరగాయలు అండ్ మన రత్నదీప్ లాంటివి విజేత సూపర్ మార్కెట్స్ ఉంటాయో వాళ్ళందరూ ఇక్కడి నుంచి తీసుకుంటారనమాట.
చూసావా కూరగాయలు ఎంత రేట్ తక్కువకి వస్తున్నాయో అక్కడికి ఇక్కడికి. అందుకే 10 షాపులు తిరగాలి. వెనక్కి పడతావు, చాలే కష్టపడింది. మామిడికాయలు లేవంటే అసలు ఇక్కడ ఒక్కటి కూడా.
ఏమో
చూడు అట్లా కవర్లో పెట్టున్నాయి చూసావా మంచిగా బీరకాయలు అవి.
నీకు కావాలా తీసుకున్నావా?
కృష్ణ బీరకాయలు పచ్చిమిర్చి సొరకాయ ఎంత అడుగు ఇక్కడ కవర్లు
అంకుల్ సొరకాయ ఎంత? మమ్మీ 30 40.
<laughs> ఇదేంటిది? గుంటగరగరాకు. ఏం చేస్తారు అది? నెత్తికి పెట్టుకుంటారా? ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి.
మమ్మీ తీసుకో.
ఆయిల్ కాస్తావా మరి? పక్కా?
మరి
ఎంత? పావు 20.
ఇంకా
ఇదేంటి?
పప్పులో వేస్తారా? గుంట కూర కేజీ అయినాయా? మంచి లేత వేసావా?
నాకు ప్రాబ్లం ఏంటంటే చలికాలం ఒకటి అండ్ పొద్దున్నే వెళ్ళడం. నాకున్న సైనస్ డస్ట్ అలర్జీ వల్ల కూరగాయల మార్కెట్లోకి ఇట్లా ఎంటర్ అవ్వడం ఆలస్యం, తుమ్ములు, ఆ డస్ట్ అలర్జీకి ఇబ్బందిగా ఇరిటేటింగ్ అయిపోతుంది. ఇక్కడ ఓకే కొంచెం పర్వాలేదు, కానీ ఇంకా మూసాపేట్ అక్కడ ఫ్లైఓవర్ కింద ఉన్న మార్కెట్ బోయినపల్లి అయితే అసలు ఆ క్రౌడ్, ఆ వెజిటేబుల్స్ చూస్తే అదొక ప్రపంచం. ఇంతింత పంట వస్తుంది, మనకు వచ్చేసరికి ఎందుకు ఇంత రేట్ అవుతుంది అనిపించింది నాకు. ఇంకా కావాల్సినవన్నీ లాస్ట్లో పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా అక్కడైతే కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మన వరకు వచ్చేసరికి కొంచెం అటు ఇటు అవుతాయి అనమాట. ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసాము. పొద్దున్నే 3కి స్టార్ట్ అయ్యాము. 3కి స్టార్ట్ అయ్యి ముందు అన్ని మార్కెట్స్ చూసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా మనకి తగ్గట్టు ఈ కూకట్పల్లి జేఎన్టీయూ మార్కెట్ దగ్గరికి వచ్చి తీసుకున్నాం. మేము ఇంకా అన్ని కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ అన్నీ సెట్ చేస్తూ ఉన్నాం కదా. ఇనీషియల్ స్టార్టింగ్ డేస్లో అలా చేసేవాళ్ళం అనమాట. ఇంకా తమిళ్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, అమ్మ అంటే శోభన వాళ్ళ అమ్మ అనమాట. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా, మా ఫ్యామిలీ లాగానే ఇంకా అసలు ఇంకా అమ్మ కూర్చుంది కదా, ప్రతిరోజు గోంగూర కట్ చేసి ఇచ్చేవాళ్ళు, కూరగాయలు నాకు స్వీట్ చేసి ఇచ్చేవాళ్ళు కౌంటర్ మీదకి. ఎంత హెల్ప్ అంటే చెప్పని మాటల్లో చెప్పలేమన్నమాట. ఇంకా అంత హెల్ప్ చేసేవాళ్ళు. ఏది ఉన్నా సరే నేను వాళ్ళని హెల్ప్ అడగకుండా నేను చేసేసుకుంటుంటే ఎందుకమ్మా చెప్పొచ్చు కదా నేను చేస్తా కదా అని చెప్పి ఆంటీ ఇంట్లో పని మానుకుని కూడా ఇక్కడికి వచ్చి చేసేవాళ్ళు. సో మేము పొద్దున్నే వెళ్ళాం కదా, కొంచెం కష్టపడ్డాం కదా, తల్లి కదా, చక్కగా టిఫిన్ అప్పటికప్పుడు ఇడ్లీలు, దోశలు, టొమాటో చట్నీ, పుదీనా ఫ్రెష్గా తీసుకొచ్చాం కదా, పుదీనా చట్నీ తీసుకొచ్చి మాకు తినపెట్టి ఆంటీ కూడా ఇంకప్పుడు తింటే ఆమె హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మంచిగా అనిపించింది. నేను అమ్మ అని పిలుస్తాను, మంచిగా అనిపిస్తుంది వాళ్ళు ఉన్నంతసేపు కూడా. నేను ఇంకా కూరగాయలు అవన్నీ సెట్ చేసి మానస్కి ఇచ్చేసి వాళ్ళు వాళ్ళు ఇంకా వంట చేసుకుంటున్న తర్వాత నేను బోర్డ్ సెట్ చేస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ డే. సో ఇవి స్టార్టింగ్ డేస్ కదా, మెను ఇవి ఇంకేం చేయించలేదు నేను స్టిక్కరింగ్ అవన్నీ. సో ఫస్ట్ బోర్డ్ రాస్తున్నా నేను అనుకున్నవి కొన్ని కాంబోస్ లాగా, బగారాతో కాంబోస్ ఇట్లా. మెయిన్ ఇంటి వంటలో బాగా ఏంటంటే గోంగూర ఒకటి, బగారా ఒకటి, గుత్తి వంకాయ, పన్నీర్, నాన్ వెజ్ ఒకటి. వెజ్ కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. వెజ్ కర్రీస్లో వెరైటీస్ చేస్తాడు. గుత్తి వంకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ బాగుంటాయి. సో నేను ఈ గూగుల్ లొకేషన్ ఇవన్నీ నేను మీకు తర్వాత షేర్ చేస్తాను. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.